హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. సో ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సో మన గార్డెన్లో మొక్కలకి ఆరోగ్యకరమైన ఎరువు కావాలని చెప్పి ఇక్కడైతే ఎరువు అయితే మిక్స్ చేస్తూ ఉన్నారు. సో ఇదేంటంటే మన గార్డెన్లో వేస్టేజ్ చెత్త అంతా ఉంటుంది కదండి, ఆకులంతా రాలి ఊడ్చుంటాం కదా, అది అంతా కూడా ఒక దగ్గర డంప్ చేసి కాల్చి పెట్టారనమాట. సో అది కాల్చిన బూడిద తర్వాత కొద్దిగా ఆవు ఎరువుతో పాటు కలిపి ఈ ఎరువు అయితే మిక్స్ చేసి ఇలా వేస్తున్నారు.
ఇక్కడ ఏం గింజలు వేస్తారంట? ఏం గింజలు వేస్తారు ఇక్కడ?
సో ఇక్కడైతే అమ్మమ్మ మిరపనారైతే నాటాలని అనుకున్నారనమాట.
మిరప చెట్లు నాటుతారా? ఆ, ఆ.
అందుకే ఈ ప్లాట్ అంతా కూడా క్లీన్ చేపించేసి ఇక్కడైతే ఎరువు అయితే వేపిస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ మిరపనారైతే వేసామన్నమాట. మీరు లాస్ట్ వీడియోస్లో చూసినట్లయితే మేము సీడ్స్ వేసి కొన్ని అయితే సరిగ్గా రాలేదు వర్షానికి అని చెప్పాం కదండి.
ఆవు పోతా ఉంది
అక్కడైతే కొద్దిగా మిరపనార అయితే వచ్చిందనమాట. సో ఆ మిరపనారే ఇక్కడైతే నాటబోతున్నారనమాట.
కదా.
సో అది నాటే వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయింది. సో ఇదంతా కూడా నాటి ఒక 15 డేస్ అయిందండి. సో ప్రజెంట్ ఎలా ఉందో కూడా నేను మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. సో ఇక్కడైతే బీరగింజలు వేశారు, అవి కూడా చాలా బాగా వచ్చాయండి. సో ఇదంతా కూడా చామదుంపలు కట్ చేసాము, మళ్ళీ బాగా అయితే వచ్చేసాయి. సో ప్రజెంట్ అయితే మిరపనారు నాటిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా హెల్తీగా వచ్చాయండి మొక్కలన్నీ కూడా. ఇదంతా కూడా కంప్లీట్గా ఆర్గానిక్ పద్ధతిలోనే పండించుకుంటున్నాము. బీరకాయ చెట్లు కూడా చాలా బాగా హెల్తీగా వచ్చాయండి. ఇప్పుడైతే ఆకుకూర సీడ్స్ వేద్దామని చెప్పి వేస్తున్నాము. అన్న ఒక 6 రకాల ఆకుకూర గింజలు అయితే తీసుకొచ్చారనమాట. సో అవన్నీ ఇప్పుడైతే వేస్తున్నాము. తోటకూర, పాలకూర, చిర్రాకు, గోంగూర, కొత్తిమీర గింజలు అయితే తీసుకొచ్చారనమాట. సో ఇవన్నీ ఇప్పుడు వేస్తున్నాము. ఇవి ఎలా వస్తాయో తెలీదు, ఎందుకంటే లాస్ట్ టైం వేసిన తర్వాత వర్షం కారణంగా మొత్తం సీడ్స్ అయితే పోయాయి అన్నమాట. సో అమ్మమ్మ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు. సో అందుకని చెప్పి మళ్ళీ అన్న అయితే అమ్మమ్మ కోసం అని చెప్పి సీడ్స్ అడిగిన వెంటనే మళ్ళీ అయితే కాళహస్తిలో తీసుకొచ్చారనమాట.
అన్నిటికన్నా ముందు ఇవే ఫాస్ట్గా వచ్చేయిపోతాయి.
గోంగూర మాత్రం సీడ్స్ వేస్తే మనం ఎలా వేసినా కూడా చాలా బాగా వచ్చేస్తాయండి. మిగిలిన ఆకుకూరలు అయితే కొంచెం డౌట్ అనమాట. గోంగూర మాత్రం కన్ఫామ్గా మనం ఎలా వేసినా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడైతే అమ్మమ్మ నీళ్ళు కూడా పట్టేస్తున్నారు సీడ్స్ వేసేసిన తర్వాత.
అయ్యో, ఊడిపోయింది.
మనం ఏవైతే ఆకుకూర గింజలు వేసామో అవి వేసిన తర్వాత ఫోర్స్గా కాకుండా ఇలా స్లోగా పట్టుకున్నట్లయితే మనం వేసిన విధంగానే గింజలు అనేటివి వస్తాయన్నమాట.
ఈ చెట్లో వంకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి, కానీ కోతులు ఒక్కటి కూడా ఉండడం లేదనమాట. సో అందుకని చెప్పి అన్నీ కూడా కొంచెం చిన్న సైజులోనే కోసేయాల్సి వస్తుంది. సో మామూలుగానే ఇవి చిట్టి వంకాయలు.
సో చాలా బాగున్నాయి అన్నమాట. కాపు అయితే బీభత్సం, చాలా బాగా వస్తున్నాయి. ఇది చూసారా, ఇది వంకాయ చెట్టు కాదనమాట, ఉస్తికాయ చెట్టు. ఆకు మాత్రం వంకాయలానే ఉంటుంది. కాయలు అయితే చాలానే వస్తున్నాయి. ఇక్కడ రీసెంట్గా అమ్మమ్మ దొండ చెట్టుకైతే ఇలా పందిలు కూడా వేయించారనమాట. బీర చెట్లు, సొరకాయ చెట్లు కూడా ఉన్నాయి. ఇదైతే కొత్తిమీర ఒకే ఒక చెట్టు ఉంది. ఇదైతే పెద్దవి ఆనియన్స్, ఎర్రగడ్డలు. ఇవి కొనుక్కొచ్చిన వాటిలో మొలకలు వస్తే వాటిలో అమ్మమ్మ అయితే నాటేసినారు. అవి చాలా బాగా వచ్చేసాయి. ఇది బెండ చెట్టు అయిపోయింది కాపు, లాస్ట్ ఒకే ఒక కాయ ఉందన్నమాట. ఇవైతే చామదుంపలు హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాం, మళ్ళీ కొత్తగా పిలకలు పెట్టుకుని వస్తూనే ఉన్నాయి. చూసినాను బా, ఉంది. ఇవంతా కూడా మిరప చెట్లు అన్నమాట. సో డైలీ మార్నింగ్ అమ్మమ్మ అయితే నీళ్ళు పడతా ఈ చెట్ల దగ్గర. అంతా అమ్మమ్మ గార్డెన్ అనమాట ఇది. దీని పేరే అమ్మమ్మ కిచెన్ గార్డెన్ అని పెట్టచ్చు అనమాట. ఇదంతా కూడా తోటాకు చిర్రాకు రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. అక్కడ చూసారా బచ్చలాకు అనమాట, అదంతా కూడా బచ్చలి ఆకు. ఇది వచ్చి సొరకాయ చెట్లు సీడ్స్ వేసి రప్పించారనమాట. అది ఏం చెట్టు? అది బీర చెట్టా గుమ్మడి చెట్టా? మొత్తానికి సీడ్స్తో వచ్చిన చెట్టు అనమాట ఇది. ఇది ఏం చెట్టో తెలీదు. సీడ్ అయితే చూసి ఆ చెట్టు ఉంటే చిన్న పాట్లో పెట్టించాను అనమాట. సో అమ్మమ్మ అయితే ఇక్కడ నాటారు, బాగానే గ్రోత్ అయ్యి ఉంది. సో అది కాయలు కాస్తే తెలియాలి అదేం చెట్టు. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు స్టార్ట్ అయిపోయినాయి, ఒకటి రెండు కూడా ఉన్నాయన్నమాట.
పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూడమ్మ చెట్టు.
ఉన్నాయవా? ఇంకా వంకాయలు అయితే డైలీ కోసుకొస్తున్నారు అమ్మమ్మ. ఈ తోటకి యజమానురాలు ఈవిడే. ఆమె పాము గుడ్లు అని చెప్పి అప్పుడు ఇక్కడ తవ్వేసినామే.
వేసినామే ఆడ.
ఆ నారు ఇక్కడ తీసి నాటినావా? నేను ఇంకా వాళ్ళు తెచ్చిచున్నారేమో అని అనుకున్నా, అది వాళ్ళు తెచ్చిచున్నారా?
ఇది
మామిడి చెట్టు కూడా బాగా పూతెత్తుంది. ఎన్ని కాయలు ఉంటాయో, ఈ కోతులకి ఎన్ని కాయలు పోతాయో తెలియదు. మామిడి చెట్టు పూత బాగానే ఎత్తుంది.
నాదో ఆ గడ్డి మీదనే వచ్చి మొలకలు వేసినాయి.
అవన్నీ పెరికి ఇక్కడ నాటేసినారా?
దాన్ని శుద్ధంగా గడ్డి పెరుక్కుంటా నీళ్ళు పట్టుకుంటా వచ్చిన.
ఈ గింజలు కూడా మనం తెచ్చినట్టువే, అన్న తెచ్చినట్టువే? ఇంట్లో ఉన్న గింజలా?
అన్న చేసినట్టు.
అన్న తెచ్చిన గింజలే కదా.
సో నాకైతే హెల్త్ బాగాలేక నేనైతే కిచెన్ గార్డెన్ వైపే వచ్చేది లేదండి. సో అమ్మమ్మే చూసుకుంటూ ఉన్నారనమాట మొత్తం కూడా.
వేసిన గింజలు అంటే మనం వంటకు చేసుకున్నాం చూడు మిరపకాయలు, అంగట్లో తెచ్చినటివి, అవి వేస్ట్ అయిపోయిన గింజలు ఇవి అన్నమాట. ఇవి కూడా బాగానే వచ్చేసినాయి. ఇంకొద్ది రోజులు పోతే ఇవి కూడా పూతకొచ్చేస్తాయి.
ఆ నాలుగు చెట్లు పిందులు వేసి ఉన్నాయి.
నాటుకాయలు ఇవి. ఇవి ఏం కాయలో తెలియ, షాప్లో తెచ్చినట్టు ఇవి కాయ వచ్చేదాకా తెలీదు.
ఇవేం కాయలు
చూద్దాం. చామదుంపలు కూడా బాగా వచ్చేసినాయా?
ఎన్ని తూర్లు కోసినాను.
అయినా బాగా వచ్చేసినాయి.
అప్పుడు పైన వచ్చి ఉండేటివన్నీ లోడుకునేయాల.
తీసేద్దాంలేమా. బీరకాయలు కూడా అల్లుకున్నాను. బీరకాయ ఈ చెట్టు అల్లుకుంటున్నదే, దీనికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో మళ్ళీ.
దానికేమి ఇబ్బంది?
సరే చూద్దాం. చెట్టుకు మాత్రం సూపర్గా అల్లిచ్చేసినావు.
రెండు పిందులు వేసి ఉన్నాయి.
రెండు బిందెలు వేసినాయా? సొరకాయ చెట్లు ఇంకా కాపే కాపబ్బా ఎండాకాలం కాయలకి.
కాసిపోయాను. దాన్ని మూడు తూర్పు తవ్వి నీళ్ళు పట్టి అయ్యే కాండ అట్నే వదిలేస్తుండయి. దాని లోపల ఉండేదే తినేసి వెళ్ళిపోతుండే.
కోతులు లేకపోతే ఇంకా ఇదంతా కూడా బాగా ఇంకా బాగా అయిపోయచ్చు.
బాగా చేసుకోవచ్చు.
చూడు వంకాయ చెట్టులో ఎన్ని ఉన్నాయో తేనెటీగలు, ఆ పువ్వుల కోసం వచ్చేసినట్టున్నాయి.
వాళ్ళు నాలుగు చెట్లు తెచ్చారు ఆ పక్కన నాటి.
అవి ఉస్తికాయ చెట్లు లాగున్నాయా? ఉస్తికాయ చెట్లు కదా,
వంకాయ చెట్టు.
వంకాయ చెట్లేనా? నాటు వంకాయలేమో.
ఏ అవి పూత పూసి వస్తే కదా వెయ్యాల. మనం ఇంక కింద వేసినామనుకో కనబడవు.
ఇక్కడ వేసినావు కదా బీర చెట్టు, అదే కదా.
ఎన్ని తూర్లు వేసినాను, ఆ జామ చెట్టు కాడ వేసిన, ఇక్కడనే రెండు తూర్లు వేసిన, ఆడేసిన.
రాలేదా సరిగ్గా? రాలే గింజలు రాలేదా?
ఏం పోతాను. చెట్లు ఏమో వచ్చినాయి, కోళ్ళు
కోళ్ళు తినేసినాయి. అదే ఇంత కాంపౌండ్ వాళ్ళు ఉండి ఇంత సెక్యూరిటీ ఉండే కోళ్ళు కోతుల దగ్గర మనం కాపాడలేకపోతున్నాం చెట్లని.
కోతులు కోళ్ళు.
సో నేను వీడియో తీస్తున్నట్టు అమ్మమ్మకైతే తెలియదు అనమాట. సో తెలిస్తే అరుస్తారేమోనని చెప్పి అమ్మమ్మకు తెలియకుండానే వీడియో అయితే తీస్తూ ఉన్నానన్నమాట. సో ఇక్కడ మేమంతా మాట్లాడుకున్న తర్వాత ఇక్కడైతే గార్డెన్ మొత్తం అయితే నీళ్ళు అయితే పట్టేశాము. సో డైలీ చాలా కష్టం ఉంటుందండి కిచెన్ గార్డెన్, మనం అనుకుంటాము అంత ఈజీ ఏం కాదు. సో ఖాళీగా ఉన్నారు, చెట్లు పెంచుకుంటున్నారు అని అనుకోవచ్చు, కానీ దానికి ఎంత కష్టపడితే అది ఫలితం ఇస్తుందని మాకే తెలుసు. అసలు మేమే అమ్మమ్మని వద్దని చెప్తూ ఉంటామన్నమాట, వద్దు చేయొద్దు అంటే కొంచెం హెల్త్ పరంగా డిస్టర్బ్ అవుతుందేమోనని చెప్పి భయం అనమాట. సో కానీ అమ్మమ్మకి ఇదే హెల్త్ అనమాట, నాకు అలా చేస్తేనే నాకు బాగుంటుంది అని చెప్పి అమ్మమ్మ అయితే డైలీ కిచెన్ గార్డెన్లో అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అయినా స్పెండ్ చేస్తారనమాట. డైలీ ఏదో ఒక కూర, కూరగాయలు ఏదో ఒకటి తీసుకొని వస్తారనమాట.
ఉన్నాయవా పిందెలు స్టార్ట్ అవుతున్నాయి.
గింత చల్లగా ఉండాలి.
ఇవి సొరకాయ చెట్లు, అవి సొరకాయ చెట్లు. ఏం చెట్టు తెలీదు, గుమ్మడి చెట్టు అనుకుంటాను. ఇది చిక్కుడు చెట్టు అన్నమాట. ఇదిగోండి దొండకాయ. ఇక్కడ ఒకటి ఉంది, చిన్న పిందె ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
ఈ దొండ చెట్టు మా నైబర్స్ అయితే ఇచ్చారనమాట. సో అది కూడా బాగానే వస్తుంది. ఈ గార్డెన్లో వాటర్ పట్టేటప్పుడు ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుందండి. ఎందుకంటే ఒక సైడు అమ్మ పడుతూ ఉంటారు, ఒక సైడు అమ్మమ్మ పడుతూ ఉంటారనమాట. సో ఒకరికి స్లోగా వచ్చినా కూడా ఇంకొకరు అరుస్తారనమాట, నేను పట్టేసి నువ్వు పట్టుకోవచ్చు కదా, నువ్వు పట్టేసి నేను పట్టుకుంటాను కదా అని. సో వాటర్ పట్టినప్పుడల్లా ఏదో ఒక చిన్న యుద్ధం అయితే ఇంట్లో జరుగుతూ ఉంటుందన్నమాట. సో గార్డెన్ ఉంటే మాత్రం చాలా అంటే ఎంత కష్టపడతామో అంత ఫలితం అయితే ఇస్తుందండి. సో ఈ క్రెడిట్ అంతా కూడా అంటే కిచెన్ గార్డెన్కి సంబంధించిన క్రెడిట్ అంతా కూడా అమ్మమ్మే అనమాట. సో లాస్ట్ టైం కూడా సొరకాయలు చాలా పండించామండి. సో ఎన్నంటే మీరు వీడియోస్ చూసినట్లయితే bobby nagamalli ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. సో చూసారా, ఇదంతా కూడా అమ్మమ్మ వేసినటువంటి చెట్లే అనమాట. ప్రతి ఒక్క చెట్టు కూడా అమ్మమ్మే వేసినారు. నాన్నకి హెల్త్ బాగున్నప్పుడు నాన్నే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నాన్నకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నాన్న కిచెన్ గార్డెన్ వైపు వచ్చేది లేదనమాట. సో అమ్మమ్మే అంతా చూసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ చూసారా, ఎర్రగడ్డ చెట్లు కనిపిస్తున్నాయి కదండి. సో అవి కిచెన్లో కొన్ని మొలకలు వచ్చుంటే అమ్మమ్మ తీసుకొచ్చి అవి నాటారనమాట. అవి కూడా చాలా బాగా వచ్చున్నాయి. అలాగే తెల్లగడ్డలు కూడా కొన్ని గుచ్చి పెట్టారనమాట. అవి కూడా చాలా బాగా ఇగుర్లు పెట్టుకొని అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం అంతా కూడా వాటర్ అంతా పట్టేసాము.
సో చాలా రోజుల తర్వాత అమ్మమ్మతో పాటు నేను కూడా ఒక 2 అవర్స్ అయితే గార్డెన్లో స్పెండ్ చేసామన్నమాట. కూరగాయలు అంటే ఆకుకూరలు గింజలు వేయడం, ఇలా చెట్లలో నీళ్లు పట్టడం, అమ్మమ్మతో కొంచెంసేపు సరదాగా మాట్లాడడం చాలా బాగా అనిపించింది. అంటే ఇంట్లోనే సరిపోతుంది. అమ్మమ్మ అయితే కిచెన్ గార్డెన్ చూసుకుంటారు కాబట్టి అమ్మమ్మ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటారు, నేనైతే రానన్నమాట. సో ఇవాళ వచ్చి ఇవంతా చూస్తే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా నేను కిచెన్ గార్డెన్ బాయ్ చెప్పేసి కిచెన్లోకి ఎంటర్ అవ్వాలన్నమాట. ఏం కర్రీ చేస్తున్నానో చూసేద్దాం, వచ్చేసేయండి. సో మసాలా మొయ్యి చేపల ఫ్రై అయితే చేయాలనుకుంటున్నాము. సో దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం.
పసుపు, కారం,
ముందుగా నీట్గా క్లీన్ చేసుకున్న చేపల్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు.
ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం గరం మసాలా యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను అనమాట.
ఈ ఫిష్ని మనం డీప్ ఫ్రై అయితే చేసుకున్నాము.
సో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో చేప ముక్కలు అయితే వేసి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా ప్యాన్లో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఈ ఆయిల్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకుంటాం ఇదే కర్రీ కోసం. సో అందుకని చెప్పి నేనైతే ఇక్కడ త్వరగా అయిపోతుందని డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. డీప్ ఫ్రై అని చెప్పి మరీ డీప్గా ఫ్రై చేయాల్సినంత అవసరం లేదండి. ఒక 50% బాయిల్ అయితే సరిపోతుంది.
డీప్ ఫ్రై చేసిన చేప తీసేసాను.
మళ్ళీ మనం కర్రీలో వేస్తాం కాబట్టి అప్పుడు సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు చేప ముక్కలన్నీ కూడా తీసి పక్కన ఒక ప్లేట్లో అయితే తీసి పెడుతున్నాను.
మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన మిగిలిన చేప ముక్కల్ని కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం.
సో ఫైనల్గా చేప ముక్కలన్నీ కూడా డీప్ ఫ్రై చేసి పక్కనైతే పెట్టుకున్నాను.
చేప కళ్ళు గుడ్లు అయితే తీసేసాను అనమాట.
సో డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా తీసేసేయచ్చు, లేదంటే సరిపోతుందంటే ఆ ఆయిల్లోనే ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
చేప వేయించిన అదే ఆయిల్లో ఎర్రగడ్డలు కూడా వేసేసుకున్నాము. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటాలు అయితే యాడ్ చేసేసుకున్నాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్,
పచ్చిమిర్చి, కరివేపాకు
కరివేపాకు.
ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కారం యాడ్ చేసుకుందాము, పసుపు, అలాగే గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నామండి. ఇది మసాలా కర్రీ కాబట్టి సో గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఫిష్లో సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
సో మసాలా అయితే బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన చేప ముక్కలన్నీ కూడా ఈ మసాలాలో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా అంతా చేపలకు బాగా పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. సో ఫైనల్గా ఫిష్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మటన్ చికెన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా మనం చేపల పులుసు, చేపలు ఫ్రై చేసుకుంటాం కదండి, అలా కాకుండా గరం మసాలాతో ఫిష్ కర్రీ అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం రైస్లో కూడా డైరెక్ట్గా వేసి మిక్స్ చేసుకుని తిన్నా బాగుంటుంది. లేదు రసము అలాంటి వాటికి సైడ్ డిష్గా కూడా ఈ కర్రీ అనేది మనం తీసుకోవచ్చు. ఫైనల్గా కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరిందండి. సో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. సో చూసారు కదండి cooking video and gardening video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్పు.